గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
రంగనాథుడి యొక్క దివ్య మందిర భవ్యమైనటువంటి ఆలయాన్ని అందరూ అందరం కలిసికట్టుగా ఇక్కడ కుల మత వర్గ వర్ణ రహితంగా అందరం సమైక్యంగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. మన జిల్లాకే ఇది తలమానికం కావాలి. ఉదయగిరికి ఒక గొప్ప ఆస్తిగా హిందువుల యొక్క మనోభావాలకి ఇది అర్థం పట్టేలాగా అందరం కంకణం కట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేయాలని కోరుకుంటూ త్వరలో దీనికి సంబంధించిన వ్యవస్థను మా విశ్వ హిందూ పరిషత్తు అధికారులంతా కూడా దేశ రాష్ట్రమే కాదు నేషనల్ లెవెల్లో కూడా దీన్ని తీసుకెళ్ళి దీనికి ప్రత్యేకమైనటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా సెంట్రల్లో ఉండేటువంటి మోడీజీ గారి యొక్క ప్రభుత్వ అనుమతుల మేరకు కూడా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడానికి పీఠాధిపతిగా ధర్మాచార్య వ్యవస్థకి, జాతీయ ధర్మాచార్యుల సంస్థలకి నేను ఒక ప్రతినిధిగా, వాటిలో సభ్యుడిగా నేను ఆ ప్రతిపాదనలు కూడా పంపించి మన ఉదయగిరికి ఈ యొక్క గొప్ప జ్ఞాపికని ఈ రోజు నుంచి ప్రారంభం శంకుస్థాపన చేశాం. దానికి సాక్ష్యం మీరు అందరూ ఉన్నారు. అలా మీ అందరి సాక్ష్యం ఆ దేవదేవుడి యొక్క అనుగ్రహ శిస్సులతో మనం ఇక్కడ భవ్యమైన దివ్యమైన మందిరాన్ని, రామ మందిరాన్ని నిలిపి ఎలాగైతే ప్రపంచ ప్రఖ్యాతి పొందాడో ఉదయగిరిలో రంగనాథ క్షేత్రం అంత గొప్పగా ఇక్కడ నిర్మితం కావాలి. మీ అందరి సహకారం, మీ మనస్సు, మనస వాచ కర్మణ మనకి ఇది అందాలని కోరుకుంటూ మీ అందరికీ ఆశీస్సులు అందిస్తూ ఈ క్షణంలో ఆ దేవదేవుడి ఎదుట మనమందరం ఒక ప్రమాణం చేద్దాం. అందరం ప్రమాణం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రజలందరూ కూడాను, హిందువులందరూ కూడాను రంగనాయకుల దేవాలయాన్ని పునర్నిర్మించుకునే విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. భారతదేశంలో ముప్పై వేల దేవాలయాలు ఈ రకమైన పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి ఏ రోజుకైనా సరే హిందూ సమాజం మొత్తం రంగనాయకుల స్వామి దేవాలయంతో పాటు దేశంలో ఉన్న జీర్ణావస్థలో ఉన్న మందిరాలన్నింటినీ కూడాను హిందువులు తన యొక్క ఆధ్వర్యంలో నిర్వహించుకునే స్థితి ఎప్పటికైనా రావాలి అనేది విశ్వ హిందూ పరిషత్ యొక్క ఆలోచన, పూజ్య సాధు సంతులందరి యొక్క ఆలోచన. కలియుగ వెంకటేశ్వర స్వామి సాక్షిగా.
ఈ రోజు మనం కళ్యాణం నిర్వహించుకున్నాం. కళ్యాణ వెంకటేశ్వరుడు ఎప్పటికైనా సరే ఆయన యొక్క అనుగ్రహముతో రంగనాయకుల స్వామి దేవాలయం పునర్నిర్మించబడుతుందనే ఒక నమ్మకం అయితే మన అందరికీ ఉంది. కాబట్టి ఇక్కడ చేసే సంకల్పం కావచ్చు, పూజ్య స్వామీజీ యొక్క అనుగ్రహణ భాషణ కావచ్చు, ఇవన్నీ కూడాను ఈ రోజున ఈ దేవాలయం పునర్నిర్మాణానికి దారి తీసిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడాను మనం ఏదో ఒక రోజు నిలబెట్టుకొని మరలా ఇక్కడ ఈ దేవాలయ యొక్క పునర్నిర్మాణానికి సంబంధించిన కార్యక్రమాలు మనం అందరం ఇక్కడ కావాలని ఇంకోసారి సంకల్పం చేయవలసిందిగా ఉదయగిరిలో ఉన్న హిందువులందరినీ కూడాను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మనం కానీ ఆ సంకల్పం చేస్తే కలియుగ వెంకటేశ్వరుడి యొక్క అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుంది, ఆ తల్లుల యొక్క అనుగ్రహం ఉంటుంది. ఈ అనుగ్రహంతో ఇక్కడ మరలా రంగనాయకుల స్వామి దేవాలయాన్ని వైభవంగా మళ్ళా మనం పునర్నిర్మించుకొని మరలా ఇక్కడ కార్యక్రమం చేసే దిశలో మనం అందరం ఆలోచించవలసిందిగా, శక్తి వంచన లేకుండా దానికోసం ప్రయత్నం జరిగే కార్యక్రమాలు అన్నింటిలో ఉదయగిరిలో ఉన్న హిందువులందరూ కూడా భాగస్వామ్యం తీసుకొని, పూజ స్వామి సంతులందరూ కూడా భాగస్వామ్యం తీసుకొని రంగనాయకులు దేవాలయాన్ని పునర్నిర్మించుకునే పనిలో భాగస్వామ్యం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. పూజ.